నిజామాబాద్ జిల్లా ఐదుగురు వ్యక్తులు ఒక ముఠాగా ఏర్పడి బోధన్ నిజామాబాద్ ఆర్మోర్ ముదోల్లో ఆటోలు బైక్లు దొంగతనం చేసి కోరుట్ల జగిత్యాల్లో అమ్ముతున్నారని నమ్మదగిన సమాచారంపై పోలీస్ బోధన్ సిసిఎస్ నిజామాబాద్ టీం పత్రికా ప్రకటనలో వెల్లడించారు

మన నిజామాబాద్ సిసిఎస్ పోలీసులు ఆటో మరియు బైక్ దొంగతనాలు చేసే ఒక గ్యాంగ్ పట్టుకోవడం జరిగింది విషయంలోకి వస్తే పట్టుకున్న అక్యూజ్లు షేక్ ఫజీల్ నగర్ వాస్తవ్యుడు నిజామాబాద్ తర్వాత మహమ్మద్ నవాజ్ ఇతను కూడా ఆటో నగర్ నిజామాబాద్ వాస్తవ్యుడు వీళ్ళు ఈజీ మనీకి అలవాటు పడి డబ్బుల కోసం ఆటోల్ని ఇంటి దగ్గర ఉన్న ఆటో ఏరియాలో ఉన్న ఆటోల్ని దొంగతనం చేయడం దాని మీద ఉన్న చేసీస్ నెంబర్లు దాని మిగతా నెంబర్ ఎట్లాగో రిజిస్ట్రేషన్ నెంబర్తో కాకుండా దాంతో ఇంజిన్ మీద ఉన్న నెంబర్లు కూడా వీళ్ళు సుత్తితో వాటితో చెరిపేసి వేరే వాళ్ళకి అమ్మడం చేస్తున్నారు వీళ్ళు అమ్మడానికి కూడా ఉపయోగపడ వీళ్ళు రిసీవర్స్ కొంతమంది ఐడెంటిఫై చేసుకున్న మొహమ్మద్ ఇమ్రాన్ మహమ్మద్ ఇలియాస్ అని ఒక జగిత్యాలు ఇద్దరు జగిత్యాల వాళ్ళు ఈ వెహికల్ని సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కింద జనాలకు అమ్మడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు సో జనరలీ పెద్ద ఆటో డ్రైవర్లకు కానీ వాళ్ళకి కానీ ఇవన్నీ చేసేసి నెంబర్ ఒకటి ఉంటుంది ఇవన్నీ ఉంటాయనే విషయాలు వాళ్ళకి ఐడియా లేదు సో దాన్ని వీళ్ళు ఆసరాగా తీసుకుని ఇట్లా చేసేసి నెంబర్స్ మార్చేసి నెంబర్ ప్లేట్ లేకుండా మళ్ళీ అమ్మడం జరుగుతూ ఉంది అయితే మాకున్న ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళని పట్టుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి ఇప్పటికి దాకా తొమ్మిది ఆటోలు ఇంకా మూడు బైకులు రికవర్ చేశాం అయితే వీళ్ళ దాంట్లో కొంతమంది అక్యూజ్లు మిస్సింగ్ ఉన్నారు షేక్ అలీ అలీమ్ మహమ్మద్ వాహిద్ అని ఇంకా వీళ్ళని కూడా పట్టుకుంటే లార్జర్ నెట్వర్క్ ఏదైతే ఉందో సెకండ్ హ్యాండ్ లో వెహికల్ అమ్ముతున్నాం అని చెప్పి దొంగ వెహికల్ని అమ్ముతున్న ఒక నెట్వర్క్ మేము ఛేదించవచ్చు దాని గురించి కూడా ప్రయత్నం చేస్తానే ఉన్నాం అయితే వీళ్ళు ఈ ఈ ఆఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో జస్ట్ మన నిజామాబాద్కి కాకుండా బోధన్ నిజామాబాద్ ఆర్మూర్ నిజామాబాద్ జిల్లాలోనే కాకుండా పక్కన ముదోల్ కానివ్వండి మిగతా ప్లేసెస్ లో కూడా ఇటువంటి అఫెన్సెస్ చేస్తున్నారు